Welcome to CSR online classes. ఈరోజు మనం ఈ సౌర కుటుంబం solar system గురించి వచ్చేసి డిస్కస్ అనేటటువంటి చేయడం జరుగుతుంది. అసలు solar system అనేటటువంటిది వచ్చేసి ఏంటి, దీనికి గాన మనం ఫస్ట్ చూసినట్లయితే ఈ విశ్వం అనేటటువంటిది అనంతమైనటువంటి విశ్వం. ఈ విశ్వం హెర్షల్ అనేటటువంటి శాస్త్రవేత్త ఏం చెప్తాడంటే ఈ విశ్వంలో వచ్చేసి హెర్షల్ ఈయన ఈ విశ్వంలో వచ్చేసి సౌర కుటుంబం అనేటటువంటిది ఒక భాగం అని వచ్చేసి చెప్పడం జరుగుతుంది. తర్వాత ఈపీ హబుల్ అనేటటువంటి ఆయన, ఈపీ హబుల్ ఈయన ఏం చెప్తారంటే ఈ విశ్వం అనేటటువంటిది వచ్చేసి గెలాక్సీల చేత వచ్చేసి ఏమవుతుందంటే వచ్చేసి ఏర్పడి ఉందని వచ్చేసి చెప్పడం జరుగుతుంది. తర్వాత మనకి బిగ్ బ్యాంగ్ సిద్ధాంతం అనేటటువంటిది వచ్చేసి ఉంది. Big bang theory, big bang సిద్ధాంతం. ఈ బిగ్ బ్యాంగ్ సిద్ధాంతం మీద వచ్చేసి అనేక ప్రశ్నలు అనేటటువంటి వచ్చేసి గతంలో వచ్చేసి అడగడం జరిగింది. ఈ బిగ్ బ్యాంగ్ సిద్ధాంతాన్ని ఎవరు ప్రతిపాదించారంటే జార్జెస్ లెమిత్రి అనేటటువంటి బెల్జియం సైంటిస్ట్ వచ్చేసి ప్రతిపాదించాడు. జార్జెస్ లెమిత్రి బెల్జియం శాస్త్రవేత్త వచ్చేసి ప్రతిపాదించడం జరిగింది. ఇది దేని గురించి చెప్తుందంటే విశ్వం అనేటటువంటిది ఎలా పుట్టింది, అది ఏ రకంగా వచ్చేసి విస్తరణ జరిగింది అనేటటువంటి దాని గురించి వచ్చేసి ఇది డీటెయిల్డ్గా వచ్చేసి చెప్పడం జరుగుతుంది. కాబట్టి విశ్వం యొక్క పుట్టుక మరియు దాని విస్తరణ గురించి చెప్పినటువంటి సిద్ధాంతం ఏంటంటే బిగ్ బ్యాంగ్ సిద్ధాంతము. హెర్షల్ అనేటటువంటి ఆయన ఈ సౌర కుటుంబం అనేటటువంటిది విశ్వంలో ఒక భాగం అని వచ్చేసి చెప్తాడు. ఈపీ హబుల్ అనేటటువంటి శాస్త్రవేత్త ఏం చెప్తాడంటే ఈ విశ్వం అనేటటువంటిది గెలాక్సీల చేత వచ్చేసి ఏర్పడింది అని వచ్చేసి చెప్పడం జరుగుతుంది. తర్వాత నెక్స్ట్ ఈ బిగ్ బ్యాంగ్ సిద్ధాంతంగా నా చూసినట్లయితే ఇది మ్యాటర్ అనేటటువంటిది, ఈ పదార్థం అనేటటువంటిది ఏమవుతుందంటే ఒక కంప్రెస్డ్ స్టేట్లో వచ్చేసి ఉంటుంది, అంటే పీడన స్థితిలో వచ్చేసి ఉంటుంది. ఉండి అదేమవుతుందంటే ప్రాథమిక విస్ఫోటన అనేటటువంటి జరిగి అదేమవుతుందంటే మూవ్ అవుతూ ఈ రకంగా వచ్చేసి ఏమవుతుందంటే విస్తరించడం అనేటటువంటిది జరుగుతుంది. ఇప్పుడు ఈ అనంత విశ్వంలో కనపడేటటువంటి ఇవన్నీ ఈ బిగ్ బ్యాంగ్ సిద్ధాంతంలో వచ్చేసి ఏమవుతుందంటే ప్రాథమికంగా ఉండేటటువంటి పదార్థము ప్రైమార్డియల్ ఎక్స్ప్లోషన్ అంటే ప్రాథమిక విస్ఫోటన అనేటటువంటి జరిగి అది ప్రయాణం చేస్తుంది. దాని నుంచి విడివిడినటువంటి పదార్థం అంతా ఏమవుతుందంటే విశ్వంలో స్కాటర్డ్ అంటే విస్తరణ అనేటటువంటి జరిగి ఇది ఏర్పడిందని వచ్చేసి చెప్తుంది. అయితే మనకి ఇక్కడ సౌర కుటుంబం అనేటటువంటిది ఉంది. మనం దాని మీద లెసన్ స్పెసిఫిక్గా ఇచ్చాడు కాబట్టి దాని మీద మనం కాన్సన్ట్రేషన్ అనేటటువంటి చేయాలి. సౌర కుటుంబం అనేటటువంటిది ఎలా ఏర్పడింది అంటే సూర్యుడు, అదేవిధంగా వచ్చేసి సూర్యుని చుట్టూ తిరిగేటటువంటి గ్రహాలు, అదేవిధంగా ఉపగ్రహాలు, ఇవి ఎలా ఏర్పడ్డాయి అనేటటువంటిది వచ్చేసి ఉంటుంది. ఆ సిద్ధాంతాల మీద కూడా ప్రశ్నలు అనేటటువంటివి వచ్చేసి కాంపిటేటివ్ ఎగ్జామ్లో గతంలో చాలా వాటిల్లో అడిగాడు. ఆ సిద్ధాంతాలు ఎవరు ప్రతిపాదించారు, ఆ సిద్ధాంతం పేరేమిటి అనేటటువంటిది వచ్చేసి చాలా మోస్ట్ ఇంపార్టెంట్ అయినటువంటి. అంటే దీంట్లో మ్యాటర్ అంటే పదార్థం అనేటటువంటిది ఒకరేమో వాయు పదార్థం అంటారు, ఒకరేమో వచ్చేసి నెబ్బులా అనేటటువంటిది ఉంది దాని ద్వారా ఏర్పడింది అంటారు. ఇట్లా రకరకాలుగా వచ్చేసి ఏమవుతుందంటే నక్షత్రాలు ఒకదాన్ని ఒకటి ఢీకొనడం వలన లేదా నక్షత్రాలు అనేటటువంటి ఏమవుతుందంటే పగిలిపోయి అవి ఏమవుతుందంటే వచ్చేసి గ్రహమండల నమూనా అనేటటువంటిది ఏర్పడిందని వివిధ శాస్త్రవేత్తలు వచ్చేసి చెప్పడం జరుగుతుంది. అయితే ఆ శాస్త్రవేత్తలు ప్రతిపాదించినటువంటి సిద్ధాంతాల మీద ప్రశ్నలు అనేటటువంటివి వచ్చేసి మనకి అడగడం జరుగుతుంది. ఆ సిద్ధాంతాలు కాన చూసినట్లయితే మనకి ఇమాన్యుయల్ కాంత్ అనేటటువంటి ఇమాన్యుయల్ కాంత్ ఈయన వాయు సిద్ధాంతాన్ని వచ్చేసి ప్రతిపాదించడం జరిగింది. వాయు సిద్ధాంతం. ఈ ఇమాన్యుయల్ కాంత్ అనేటటువంటి ఆయన మొట్టమొదటిసారిగా సూర్య కుటుంబం అనేటటువంటిది వచ్చేసి ఎలా ఏర్పడింది అనేటటువంటి దాన్ని వివరంగా వచ్చేసి వివరించడం అనేటటువంటిది వచ్చేసి జరగడం జరిగింది. ఇమాన్యుయల్ కాంత్ ఈయన జర్మనీ దేశానికి వచ్చేసి చెందినటువంటి శాస్త్రవేత్త. ఈయన ప్రతిపాదించినటువంటి సిద్ధాంతం ఏంటంటే వాయు సిద్ధాంతము. నెక్స్ట్ లాప్లస్ అనేటటువంటి ఆయన నెబ్బులార్ పరికల్పన అనేటటువంటిది వచ్చేసి ప్రతిపాదించాడు. నెబ్బులార్ పరికల్పన. నెబ్బులార్ పరికల్పన అంటే మ్యాటర్ ఏమో వచ్చేసి నెబ్బులా అనేటటువంటి, నెబ్బులా అంటే ఒక మెగలానిక్ క్లౌడ్, ఒక పెద్ద మేఘంలాగా వచ్చేసి ఉండి దాంట్లో ఉండేటటువంటి పదార్థం అనేటటువంటి అన్యోన్య ఆకర్షణకు గురి అయ్యి అదంతా ఏమవుతుందంటే లాస్ట్కి దాని యొక్క భ్రమణ వేగం అనేటటువంటిది వచ్చేసి పెరిగిపోయి మధ్యలో ఉండేటటువంటి సూర్యుడు విడిపోయినటువంటి భాగాలన్నీ ఏమైనా గ్రహాలుగా వచ్చేసి ఏర్పడ్డాయి. అదేవిధంగా గ్రహాల నుంచి విడిపోయినటువంటి అన్నీ వచ్చేసి ఏమి ఏర్పడ్డాయంటే ఉపగ్రహాలుగా వచ్చేసి ఏర్పడ్డాయి. కాబట్టి నెబ్బులార్ పరికల్పన ఎవరు ప్రతిపాదించారంటే లాప్లస్ అనేటటువంటి ఆయన ప్రతిపాదించారు. తర్వాత టీసీ చాంబర్లిన్, ఎఫ్ఆర్ మౌల్టన్ వీళ్ళు ప్లానిటెసిమల్ పరికల్పన, గ్రహకాల పరికల్పన అనేటటువంటి దాన్ని ప్రతిపాదించడం జరిగింది. గ్రహకాల పరికల్పన అంటే వచ్చేసి ఏంటంటే చిన్న చిన్న ముద్దల్లాగా వచ్చేసి ఫస్ట్ ఏర్పడి అవి ఒకదానితో ఒకటి వచ్చేసి మళ్ళీ ఢీకుని అది గ్రహంగా వచ్చేసి ఏర్పడినటువంటిది అనమాట. అయితే టీసీ చాంబర్లిన్, ఎఫ్ఆర్ మౌల్టన్లు ప్రతిపాదించినటువంటి సిద్ధాంతం ఏంటంటే ప్లానిటెసిమల్ పరికల్పన లేదా గ్రహకాల పరికల్పన. తర్వాత Sir James Jeans, Sir Harold Jeffreys వీళ్ళు టైడల్ హైపోథీసిస్, అలల పరికల్పన అనేటటువంటి దాన్ని వచ్చేసి ప్రతిపాదించడం జరిగింది. అంటే నక్షత్రాల్లో వచ్చేసి ఏమవుతుందంటే వచ్చేసి నుంచి విడిపడినటువంటి పదార్థం సూర్యుడుగా ఉండేటటువంటి నక్షత్రం చుట్టూ వచ్చేసి అవి పరిభ్రమించి గ్రహాలుగా వచ్చేసి ఏర్పడ్డాయి అనేటి. అంటే ఒక్కొక్క సిద్ధాంతం ఒక్కొక్క రకమైనటువంటి సమాచారం అంటే వివరణ అనేటటువంటిది ఇస్తుంది. వాటి వల్ల గ్రహాలు అదేవిధంగా ఈ ఉపగ్రహాలు అనేటటువంటి ఏర్పడడం జరుగుతుంది. తర్వాత ఆర్య లిటిల్టన్ అనేటటువంటి ఆయన నక్షత్ర ద్వయ సిద్ధాంతాన్ని వచ్చేసి ప్రతిపాదించాడు, అంటే డబుల్ స్టార్ హైపోథీసిస్ అనేటటువంటిది. తర్వాత హెరాల్డ్ సి ఊరే అనేటటువంటి ద్రవీభవన పరికల్పన అనేటటువంటి దాన్ని వచ్చేసి ప్రతిపాదించడం జరిగింది. తర్వాత ఓజే ష్మిట్స్ రష్యన్ శాస్త్రవేత్త అయిన దుమ్ము ధూళి సిద్ధాంతాన్ని వచ్చేసి గ్యాస్ డస్ట్ థియరీ అంటాం. ఇది గ్రూప్ 1లో వచ్చేసి అడగడం జరిగింది. అంటే పాత క్వశ్చన్ పేపర్స్లో వచ్చేసి చూసినట్లయితే అంటే దుమ్ము ధూళి సిద్ధాంతాన్ని ఎవరు ప్రతిపాదించారంటే ఓజే ష్మిట్స్ అనేటటువంటి ఆయన ప్రతిపాదించారు. తర్వాత వాన్ విజ్సాకర్ అనేటటువంటి ఆయన విద్యుదయస్కాంత తరంగ సిద్ధాంతాన్ని వచ్చేసి ప్రతిపాదించారు. తర్వాత కూపియర్ అనేటటువంటి ఆయన ప్రోటోప్లానెట్ సిద్ధాంతం అనేటటువంటిది ప్రతిపాదించాడు. ఆటోమన్ అండ్ స్కీమిడ్ అనేటటువంటి ఆయన ఉల్కాపాత సిద్ధాంతాన్ని వచ్చేసి ప్రతిపాదించడం జరిగింది. తర్వాత మనకి ఎఫ్ ఓలీ అనేటటువంటి ఆయన సూపర్నోవా సిద్ధాంతాన్ని వచ్చేసి ప్రతిపాదించాడు. సూపర్నోవా అంటే ఏంటంటే నక్షత్రం అనేటటువంటిది వచ్చేసి పూర్తిగా బ్రద్దలైనప్పుడు ఏమవుతుంది, నక్షత్రాల్లో నీకు ఏమవుతున్నాయంటే విస్ఫోటనం అనేటటువంటి జరుగుతూ ఉంటుంది. ఏదైనా ఒక నక్షత్రం నోవా అంటే పాక్షికంగా బ్రద్దలవుతుంది, సూపర్నోవా అంటే వచ్చేసి పూర్తిగా బ్రద్దలైతే దాన్ని సూపర్నోవా అంటాం. ఆ మధ్యలో ఉండేటటువంటి పదార్థం సూర్యుడిగాను, దాని చుట్టూ ఉండేటటువంటి పగిలిపోయినటువంటి పదార్థం అంతా గ్రహాలుగా వచ్చేసి ఏర్పడ్డాయని. ఈ రకంగా మనకి ఏమవుతుందంటే ఈ సిద్ధాంతాలు అనేటటువంటి సౌర కుటుంబ ఉద్భవాన్ని గురించి లేదా భూమి ఉద్భవాన్ని గురించి వచ్చేసి చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ సిద్ధాంతాలు అనేటటువంటి ఇవి ఇంపార్టెంట్ అయినవి. ఎఫ్ హోలీ సూపర్నోవా పరికల్పన అనేది ఇవి మ్యాచ్ the following అడగచ్చు. తర్వాత ఏ సిద్ధాంతాన్ని ఎవరు ప్రతిపాదించారని వచ్చేసి అడగచ్చు. అదే రకంగా వచ్చేసి ఇది దీనికి సంబంధించినటువంటి ఇది భూమి ఎలా ఏర్పడింది అనేటటువంటి సిద్ధాంతాలు అనేటటువంటి వచ్చేస్తుంది. అయితే ఇక్కడ మనం సౌర కుటుంబం అంటున్నాం. కుటుంబం అంటే వచ్చేసి ఇక్కడ సౌర కుటుంబం అంటే సూర్యుడు పెద్దదిగా ఉండి దానికి సంబంధించినటువంటి గ్రహాలు, అదేవిధంగా వచ్చేసి ఉపగ్రహాలు ఇవన్నీ వచ్చేసి ఉండడం జరుగుతూ ఉంటుంది. అయితే ఇక్కడ మనం గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే వచ్చేసి దీంట్లో ప్రధానంగా సౌర కుటుంబం అన్నప్పుడు ముందు సూర్యుని గురించి వచ్చేసి మనం ఏమవుతుందంటే డిస్కషన్ అనేటటువంటిది వచ్చేసి ఉంటుంది. సౌర కుటుంబంలో దేని గురించి ఉంటుందంటే సూర్యుని గురించి వచ్చేసి ఉంటుంది. అంటే సౌర కుటుంబంలో కానీ చూసినట్లయితే ఇప్పుడు మనకి సూర్యుని గురించి ముందు డిస్కస్ చేస్తాం. సూర్యుడు అనేటటువంటి చూసినప్పుడు స్వయం ప్రకాశక శక్తిని కలిగి ఉంటుంది. సూర్యుడు ఒక స్టార్ అంటే ఒక నక్షత్రం అనేటటువంటిది. సూర్యుడిలో ఉండేటటువంటి ప్రధానమైనటువంటి అనేక మూలకాలు అనేటటువంటివి వచ్చేసి ఏముంటాయంటే వచ్చేసి సూర్యుడిలో వచ్చేసి ఉండడం జరుగుతుంది. వాటిల్లో వచ్చేసి ప్రధానమైనటువంటి మూలకం ఏదంటే హైడ్రోజను. ఈ హైడ్రోజన్ అనేటటువంటిది ఏమవుతుందంటే అది సంలీన చర్యల్లో వచ్చేసి అది హీలియంగా వచ్చేసి మార్పు అనేటటువంటిది వచ్చేసి జరుగుతూ వచ్చేసి ఉంటుంది. కాబట్టి సూర్యుడిలో ఉండేటటువంటి ప్రధానమైనటువంటి మూలకం ఏదంటే వచ్చేసి హైడ్రోజన్. సూర్యుడిలో ఉండేటటువంటి ప్రధానమైనటువంటి మూలకం ఏదంటే హైడ్రోజన్ అనేటటువంటిది వచ్చేసి ఉంటుంది. తర్వాత దాని తర్వాత హీలియం అనేటటువంటిది ఉంటుంది. Carbon, nitrogen, oxygen, neon, magnesium, silicon, sulphur ఇవన్నీ చాలా తక్కువ మైన్యూట్ క్వాంటిటీలో వచ్చేసి ఉంటాయి. దాదాపుగా వచ్చేసి నీకు 98% దాకా ఏముంటున్నాయంటే వచ్చేసి ఈ హైడ్రోజన్, హీలియంలు అనేటటువంటి ఈ క్వశ్చన్ కూడా ఇచ్చాడు. సూర్యుడిలో అత్యధికంగా ఉండేటటువంటి మూలకం ఏదంటే హైడ్రోజన్ అనేటటువంటిది. ఈ హైడ్రోజన్ కేంద్రక సంలీన చర్యల్లో ఏమవుతుందంటే హీలియంగా అది మార్పు అనేటటువంటిది వచ్చేసి జరుగుతూ వచ్చేసి ఉండడం జరుగుతుంది. తర్వాత మనకి సూర్యుడి నుంచి ఏవైతే అంటే సూర్యుడిలో జరిగేటటువంటి చర్యలు నేను ఏమని పిలుస్తామంటే కేంద్రక సంలీన చర్యలు అని వచ్చేసి పిలుస్తాం. అంటే న్యూక్లియర్ ఫ్యూజన్ రియాక్షన్స్ అనేటటువంటివి జరుగుతుంటాయి, కేంద్రక సంలీన చర్యలు. కాబట్టి సూర్యుడిలో జరిగేటటువంటి చర్యలు ఏమంటే కేంద్రక సంలీన చర్యలు. కేంద్రక సంలీన చర్యల్లో నీకు శక్తి అనేటటువంటిది వచ్చేసి వెలువడుతుంది. ఆ శక్తి ఏమవుతుందంటే వచ్చేసి భూమిని ఇతర గ్రహాలను వచ్చేసి చేరడం అనేటటువంటిది వచ్చేసి జరుగుతుంది. భూమిని మనం భూమి మరియు సూర్యుని గురించి డిస్కస్ చేస్తున్నాం కాబట్టి ఆ శక్తి భూమిని చేరడానికి పట్టేటటువంటి కాలం దాదాపుగా వచ్చేసి 8 నిమిషాలు అనేటటువంటిది పడుతుంది. 8 నిమిషాలు అంటే సౌరకాంతి భూమిని చేరడానికి పట్టేటటువంటి కాలం ఎంతంటే 8 నిమిషాలు. సూర్యుడిలో జరిగేటటువంటి చర్యలు ఏంటంటే కేంద్రక సంలీన చర్యలు. సూర్యుడిలో అత్యధికంగా ఉండేటటువంటి మూలకం ఏదంటే వచ్చేసి హైడ్రోజన్. ఈ హైడ్రోజన్ కేంద్రక సంలీన చర్యల్లో దేనిగా మార్పు చెందుతుందంటే అది హీలియంగా వచ్చేసి మార్పు అనేటటువంటిది చెందడం అనేటటువంటిది వచ్చేసి జరుగుతూ వచ్చేసి ఉంటుంది. తర్వాత సూర్యుడు మండేటటువంటి అగ్నిగోళం కాబట్టి ఇక్కడ నీకు ఫోర్త్ స్టేట్ మ్యాటర్ అంటే నాలుగవ స్థితిలో ఉండేటటువంటి పదార్థం ఉంటుంది. దాన్ని ప్లాస్మా అని వచ్చేసి పిలుస్తాం. ప్లాస్మా అంటే ఏంటంటే నాలుగవ స్థితిలో ఉండే పదార్థం, అంటే ద్రవ పదార్థం ఉంటుంది, ఘన పదార్థం ఉంటుంది, వాయు పదార్థం ఉంటుంది. ఇక్కడ ఏముంటుంది అంటే హైడ్రోజన్ మరియు హీలియం అనేటటువంటి అయనీకరణం చెందినటువంటి వాయువులు ఉండి అక్కడ ఎలక్ట్రానులు, ప్రోటాన్లు, ఆల్ఫా కణాలు అనేటటువంటివి వచ్చేసి ఉంటాయి. దాన్ని మనం ఏమని పిలుస్తామంటే ప్లాస్మా అని వచ్చేసి పిలవడం జరుగుతుంది. కాబట్టి ప్లాస్మాలో మనకి ఏముంటాయంటే ఎలక్ట్రాన్స్, ప్రోటాన్స్, ఆల్ఫా కణాలు అనేటటువంటివి వచ్చేసి ఉండడం అనేటటువంటి జరుగుతుంది. ఇది నాలుగో స్థితిలో ఉండేటటువంటి పదార్థం అనేటటువంటి. తర్వాత ప్రాన్ హోపర్ రేఖలు అనేటటువంటివి వచ్చేసి ఉన్నాయి. సూర్యుడిలో మూలకాల యొక్క ఉనికిని తెలియజేసేటటువంటి వాటిని ఏమని పిలుస్తామంటే ఫ్రాన్హోఫర్ రేఖలు అని వచ్చేసి పిలవడం జరుగుతుంది. కాబట్టి సూర్యునికి సంబంధించినటువంటి కొంత సమాచారం అనేటటువంటిది వచ్చేసి మనకి మోస్ట్ ఇంపార్టెంట్ అనేటటువంటి. తర్వాత మనకి సూర్యునిలో పొరలు అనేటటువంటివి వచ్చేసి ఉంటాయి. పొరలు అనేటటువంటి చూసినప్పుడు మనకి భూమిలో చాలా వరకు ఏదైనా సరే ఒక పదార్థంగాన చూసినట్లయితే హెట్రోజీనియస్గా వచ్చేసి ఉంటుంది. ప్రతి దాంట్లోనూ వచ్చేసి నీకేమవుతాయంటే లేయర్స్ అనేటటువంటివి కనిపిస్తాయి. స్కిన్లో లేయర్స్ ఉంటాయి, ఫ్రూట్లో లేయర్స్ ఉంటాయి, భూమి అంతర్భాగంలో లేయర్స్ ఉంటాయి, అదే రకంగా వాటర్లో లేయర్స్ ఉంటాయి అని. కాబట్టి సూర్యునిలో కూడా నీకు ఏమవుతుందంటే పొరలు అనేటటువంటివి వచ్చేసి ఉంటాయి. ఈ పొరలుగా చూసినట్లయితే అంతర్భాగంలో ఉండేటటువంటి పొరలు అనేటటువంటి బాహ్యంగా ఉండేటటువంటి పొరలుగా మనం క్లాసిఫై చేస్తాము. అయితే వీటి యొక్క అంటే వాతావరణం యొక్క కూర్పుని అధ్యయనం అనే అంటే ఏడుండేటటువంటి పొరలు వీటి యొక్క వాతావరణ కూర్పుని అధ్యయనం చేయడానికి శోషణ స్పెక్ట్రోమీటర్ అనేటటువంటి దాన్ని వచ్చేసి ఉపయోగించడం జరుగుతుంది. శోషణ స్పెక్ట్రోమీటర్ అనేటటువంటి దాని ద్వారా సూర్యుడు కావచ్చు, నక్షత్రాలు కావచ్చు, వాటి యొక్క వాతావరణ పొరలను వచ్చేసి ఏమవుతుందంటే వచ్చేసి అధ్యయనం చేయడం అంటే వాటి యొక్క కూర్పును వచ్చేసి ఏమవుతుందంటే వచ్చేసి పరిశీలన అనేటటువంటి చేయడం జరుగుతుంది. సూర్యుని యొక్క వాతావరణ కూర్పును పరిశీలనకు ఉపయోగించేది అంటే శోషణ స్పెక్ట్రోమీటర్ అనేటటువంటిది. తర్వాత నెక్స్ట్ సూర్యుడిలో కన్నా చూసినప్పుడు మనకి ఈ అంతర్నిర్మాణము మరి అదే రకంగా బాహ్య నిర్మాణం అనేటటువంటిది వచ్చేసి ఉంటుంది.